స్వచ్ఛతాహి సేవా కార్యక్రమంలో భాగంగా నంద్యాల మున్సిపల్ అధికారులు, సిబ్బంది కార్యక్రమం నిర్వహించారు. నంద్యాల మున్సిపల్ అధికారుల ఆధ్వర్యంలో స్వచ్ఛతాహి సేవా కార్యక్రమం గురువారం నిర్వహించారు. ఇందులో భాగంగా మున్సిపల్ కూరగాయల మార్కెట్లో పారిశుద్ధ్యం పనులు చేపట్టారు. కమిషనర్ బండి శేషన్న ఆధ్వర్యంలో మున్సిపల్ సిబ్బంది కూరగాయల మార్కెట్లోని వ్యర్థాలను తొలగించారు. మున్సిపల్ కూరగాయల మార్కెట్లోని వ్యాపారులు కుళ్ళిన కూరగాయలను ఎక్కడంటే అక్కడ వేయరాదని తెలిపారు. కార్యక్రమం అక్టోబర్ రెండవ తేదీ వరకు నిర్వహిస్తున్నామన్నారు.
స్వచ్ఛత హై సేవ అనేటువంటి కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛోత్సవ్ అనేటువంటి కార్యక్రమాలు అన్ని ప్రాంతాల్లో మొదలైనాయి. అక్టోబర్ రెండో తారీఖు వరకు పట్టణంలో స్వచ్ఛత సేవ కార్యక్రమాలు, శానిటేషన్ కార్యక్రమాలు చేయాలనేసి మున్సిపాలిటీ తరపు నుంచి యాక్షన్ ప్లాన్ కూడా ఇచ్చాం. అందులో భాగంగా ఏం చేయబోతున్నాం అంటే కనుక మున్సిపల్ సిబ్బంది వారు డైలీ శానిటేషన్ చేసే క్రమంలో చేయలేని ప్రాంతాలు ఉంటాయి. మార్కెట్ ఉంది, మార్కెట్ రోజు వస్తుంటాం కానీ అనుకున్న మేరకు శుభ్రం చేయలేకపోతూ ఉంటాం. అలాగే స్లమ్స్ ఉంటాయి, స్లమ్స్లలో కొంత అలాగే ఉంటాయి. అలాగే కాలువలు పెద్ద పెద్దవి ఉంటాయి, కాలువలు ఉంటాయి. అలాగే విద్యాలయాలు ఉంటాయి, ప్రభుత్వ కార్యాలయాలు ఉంటాయి, ప్రైవేట్ కార్యాలయాలు ఉంటాయి, లేకపోతే ఇంకా పబ్లిక్ ప్లేసెస్ ఉంటాయి, మార్కెట్లు, పార్కులు, ప్లే గ్రౌండ్స్ ఇలాంటివన్నీ ఉంటాయి. ఇలాంటి వాటిని అన్నింటినీ కూడా ప్రజల యొక్క భాగస్వామ్యంతో ఇవన్నీ చేస్తే కనుక టౌన్ బాగుంటుంది అనేసి ఒక ఆలోచనతోటి ఈరోజు మన యొక్క మార్కెట్లోకి రావడం జరిగింది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.